ఐదు వేల సంవత్సరాలుగా స్వయంగా వెలుగుతున్న ఒక దీపం ఉంది తెలుసా? అది Jwala Devi ఆలయంలో ఉన్న దివ్య జ్యోతి. ఆ దీపానికి ఎవరూ నూనె పోయరు. ఈ ఐదు వేల సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఆరిపోలేదనంటారు. ఇది హిమాచల్ ప్రదేశ్ పర్వతాల్లో ఉంది. ముగల్ చక్రవర్తి అక్బర్ ఒకసారి ఈ జ్యోతిని ఆర్పేయమని తన సైన్యానికి ఆజ్ఞాపించాడు. వెంటనే సైన్యం ఇనుప తట్టలతో జ్వాలలను మూసేశారు, నీళ్లు పోశారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ జ్యోతి ఇంకా ఎక్కువ కాంతితో వెలిగిపోయింది. అక్బర్ ఆశ్చర్యపడి బంగారు గొడుగును సమర్పించాడు. ఇటీవలి కాలంలో ఎన్జీసీ అనే గ్యాస్ కంపెనీ కూడా ఈ జ్యోతి మీద పరిశోధన చేసింది. భూమి లోపల చాలా అడుగులు తవ్వి అక్కడ గ్యాస్ ఉందేమో అని చూశారు. కానీ వారికి నీళ్లు మాత్రమే దొరికాయి. గ్యాస్ ఆనవాళ్లు కూడా కనిపించలేదు. భక్తుల నమ్మకం ఏమిటంటే, ఇక్కడే మహాశివుని సతీదేవి నాలుక భూమిపై పడిందని, ఆ స్పర్శతోనే అమ్మ Jwala Devi రూపంలో వేల ఏళ్లుగా వెలుగుతూనే ఉందని. అక్కడ విగ్రహం లేదు, కేవలం స్వయంగా వెలిగే దీపం మాత్రమే. శతాబ్దాలుగా, యుగాలుగా అది అలాగే కాంతులు చిందిస్తూనే ఉంది. ఇదంతా అమ్మశక్తి అనుకుంటారా, లేక ప్రకృతి రహస్యమా? మీరు ఏమని నమ్ముతున్నారు? కామెంట్స్లో తప్పక చెప్పండి. ఇలాంటి మరిన్ని దివ్య రహస్యాలు తెలుసుకోవాలంటే ఫాలో అవ్వండి.